Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudeva Datta.
Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్తబంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవ్వరికీ తెలియని సమాచారంలో భాగంగా వీడియోలు చేసుకొని మన ఓం దత్త ఛానల్లో మనము వీడియోలు పోస్ట్ చేసుకోవడం జరుగుతున్నది కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో దత్తబంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ మీకు కూడా నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి చాలా ఎపిసోడ్ వైజ్గా శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారం, శ్రీ గురుదత్త ప్రభుల గురించి రహస్య సమాచారం, శ్రీ గురుదత్త ప్రభులను ఎలా సేవించుకోవాలి, శ్రీ గురుదత్త ప్రభులను ఎలా పూజ చేసుకోవాలి, శ్రీ గురుదత్త ప్రభులు తండ్రి చెప్పే విషయాలు ఏంటివి, జ్ఞానం ఎలా సముపార్జన చేసుకోవాలి, ఇవన్నీ మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం కదండి. మాట్లాడుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాము. మాట్లాడుకోవడం అంటే అంటే శ్రీ తండ్రి శ్రీ గురుదత్త ప్రభులు ఇచ్చిన ఇంట్యూషన్ ద్వారా మనకు వచ్చిన టెలిపతి ద్వారా ద్వారా వచ్చిన విషయాలు మనము మాట్లాడుకొని తండ్రి నాకు చెప్పడం జరిగింది, జరుగుతున్నది. నేను మీకు చెప్తూ ఆ వీడియోను ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాము. శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మాత్రమే ఇది జరుగుతున్నది. ఇప్పటికీ వన్ ఫార్టీ ఫైవ్ ఎపిసోడ్ దాటిపోయినాయి, జరుగుతున్నది దత్తప్రభు దయ వల్ల. ఈరోజు మనము వీడియో చేసుకోవాలని అనుకొని కూర్చోవడం జరిగిందండి. ఇందులో ఏం వీడియో, ఏ టాపిక్ అనేది కూడా క్లారిటీ లేదు నాకు. దత్తప్రభు దయ ఇంకా దత్తప్రభు ఇచ్చిన ఆశీర్వాదంతోనే జరుగుతుంది. ఇంతకుముందు చేసుకున్న వీడియోలో వన్ ఫార్టీ ఫైవ్ ఎపిసోడ్లో, వన్ ఫార్టీ ఫోర్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నది ఆగామి కర్మ గురించి ప్లస్ జీవన్ముక్త గీత గురించి మాట్లాడుకున్నాం. అసలు జీవుడు ముక్తి కావాలని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు నేనే మన టాపిక్స్ వస్తున్నాయి చెప్తాను నేను. జీవుడు అసలు జన్మ ఎందుకు తీసుకున్నాడు, జన్మ కారణం ఏంటిది, జీవుడి ఆ జన్మ తీసుకున్న మానవుడి లక్ష్యం ఏంటిది? అంటే మీరు నేను మానవులమే, మానవుల లక్ష్యం ఏంటిది, జన్మ తీసుకొని చేయవలసిన పని ఏంటిది? ఈ కర్మలు సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ, ఈ మూడు రకాల కర్మలు మన వెంబడే ఎందుకు పడుతున్నవి, వీటికి కారణం ఏంటిది, వీటికి ఎండింగ్ అంటే ఆఖరి ఏంటి, ఎలా ఎలా సాల్వ్ చేసుకోవాలి ఇది. ఇంకొక విషయం, ఇవన్నీ చెప్పింది ప్రతిదీ ప్రతి గ్రంథం మనము గురు పౌర్ణిమ రోజు చేసుకున్న వీడియోలో ఉందండి. మీరు అది షార్ట్ వీడియోలో కూడా ఆ షార్ట్ వీడియోలో వచ్చేలాగా నేను అది షార్ట్ వీడియో కూడా చేసిన చూడండి. శ్రీ గురు దత్త ప్రభులు పరశురాముకి ఏమి ఇచ్చిండు, ప్రతి ఒక్కరికి జ్ఞాన సముప జ్ఞానం ఇచ్చింది ఈ గ్రంథాలు కానీ, శ్రీ విద్య కానీ, త్రిపుర రహస్యం కానీ, యోగ వశిష్టము, యోగం గురించి, ధ్యానం గురించి ప్రతి ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే ఆ తండ్రి దగ్గర నుండే. శ్రీ గురుదత్త ప్రభులా వారే జ్ఞానము ఇచ్చింది అందరికీ. ఆ జ్ఞాననిదే ఆయన. యోగ వశిష్టం ప్రతిదీ ఆయన ఇచ్చిందే. ఆయన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, సృష్టి ఆయనది, సృష్టి ఆయన చేసిండు. ఆయనే త్రిపుర అంటాడు. త్రిపుర వేరే కాదు, లలితమ్మను శ్రీ గురుదత్త ప్రభులు వేరు వేరు కాదు, శివయ్య వేరు వేరు కాదు, శివయ్య ఉన్న దత్తప్రభు వేరు వేరు కాదు, ఒకటే. ముక్కోటి దేవతల స్వరూపము శ్రీ గురుదత్త ప్రభులే. మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్నది శ్రీ గురుదత్త ప్రభులే. ఇది శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతంలో కూడా ఉంది, మీరు వినా చూడొచ్చు, గురు చరిత్రలో కూడా ఉంది, మీరు తెలుసుకోవచ్చు. అయితే ఇందులో ఉన్న రహస్యం ఏంటంటే, విషయాలు ఈ పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం అంత ఈజీగా, బ్రహ్మ జ్ఞానమే అర్థం కాదు, మనం పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం మాట్లాడుకుంటున్నాం, ఆత్మజ్ఞానం కూడా అర్థం కాదు. అర్థం కాదు అంటే మన యోగ్యత వచ్చినప్పుడు ఆ తండ్రి ఇస్తూ ఉంటాడు. మనం చదివింది కూడా ఒక పారా చదివినామంటే అందులో మొత్తం పారా పారాగ్రాఫ్ మొత్తం అర్థం కావాలని రూల్ ఏం లేదు, అందులో కొన్ని వర్డ్సే అర్థమవుతాయి. ఇది రహస్యమైంది విషయం కాబట్టి, రహస్యమైన సమాచారం కాబట్టి మన అంతఃకరణ ఎంత శుద్ధి అయి ఉంటుందో అదే పారాను ఓకే రెగ్యులర్గా చదువుతా చదువుతా ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్తగా కొత్త కొత్తగా అర్థమవుతుంది. ఇది బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం, పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం ఇలానే ఉంటుందండి. ఇది అర్థం చేసుకోవాలి మనసా వాచ కర్మాన, ఇష్టంగా, ప్రేమగా, భయ భక్తి భయంతో మనము తండ్రి నాకు జ్ఞానం కావాలి తండ్రి, నాకు అర్థమైతే లేదు అన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ఎవరికైతే నాకు జన్మ ఎందుకు తీసుకున్నది అర్థమైతలేదు, ఈ కష్టాలు నాకెందుకు వస్తున్నాయి, మిగతా వాళ్ళు ఎవరో కొందరు సుఖంగా ఉన్నారా నేను అనుకుంటానా, వాళ్ళ సంగతి ఏంది, నాకెందుకు వస్తున్నాయి తండ్రి అని అన్నప్పుడు అప్పటికే స్టార్ట్ అయితే మీకు జ్ఞానం రావడం. అయితే ఇప్పుడు నేను చెప్పినా కదా, ఆ క్వశ్చన్స్ మీకు వచ్చినాయి వారే ఈ వీడియో చూస్తారు. దత్తప్రభు దయ వల్ల, నాదేం లేదు, ఆయన దయ అంతా. ఇప్పుడు మనం వేసుకున్న మనం నేను నేను నాకు వచ్చిన క్వశ్చనే మీకు చెప్తున్నాను నేను. మానవ జన్మ ఎందుకు వచ్చింది, అసలు మానవ జన్మ లక్ష్యం ఏంటిది?
ఈ యొక్క టాపిక్ టాపిక్ బై టాపిక్ అంటే ఇది మాట్లాడుకున్న తర్వాత మిగతా మాట్లాడుకుందాం. ఫస్ట్ యాక్చువల్గా మానవ జన్మ రహస్యం ఏంటంటే, మనము ఫస్ట్ జన్మలో తీసుకున్న ఆ ఫస్ట్ జన్మ తర్వాత ఫస్ట్ జన్మ అనుకుంటా ఫస్ట్ జన్మ తర్వాత చేసుకున్న కర్మల ఫలితం అనుభవించే కొరకు వచ్చినాం. అంటే గత జన్మ అనుకుందాం, బట్ ఎగ్జాంపుల్ గత జన్మ కాదు అది, ఎప్పుడో లక్ష జన్మల కింద ఎప్పుడో ఉంటుంది అది. ఆ ప్రా సంచిత కర్మ నుండి ప్రారబ్ధ కర్మ అంటే పుణ్యకర్మ పాపకర్మ రెండు తీసుకొని నేను అనుభవించేస్తా తండ్రి ఈ జన్మలో అని ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు ప్రామిస్ చేసి మనం రావడం జరిగింది, జన్మ తీసుకోవడం జరిగింది. ప్రారబ్ధ కర్మ అనుభవించి జ్ఞాన సముపార్జన చేసుకొని ఆ జ్ఞాన సముపార్జనలో కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకునే కొరకు ఇంకొంత జ్ఞానం పెంచుకొని ఈ ప్రారబ్ధ కర్మలు అనుభవిస్తూ, అంటే కంప్లీట్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ కొంత జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం పెంచుకునే కొరకు వచ్చినాం. ఇదే రహస్యం. మరి ప్రారబ్ధ కర్మలు అనుభవిస్తున్నామా పూర్తిగా? అయితే ఈ జ్ఞాన సముప ప్రారబ్ధ కర్మలు అనుభవించేందుకు వచ్చినాం. నువ్వు ఏమైనా చెయ్యాలనుకున్నా దాన్ని ఆపుకోవాలనుకుంటే అది మళ్ళీ స్క్వేర్ దాన్ని ఏమైనా వడ్డీతో సహా మళ్ళీ నెక్స్ట్ జన్మలో వస్తుంది. ఆ తర్వాత విషయం అది, అది వేరే మాట్లాడదాం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనము జ్ఞాన సముపార్జన అనేది ఉంది, జ్ఞానం సంపాదించుకునే అవకాశం కూడా ఈ జన్మలో ప్రతి మానవునికి ఉంది. వేరే వేరే ఎవరికి లేదు, ఏ జీవికి లేదు భూమిపై భూమిపైన కానీ స్వర్గంలో కానీ ఈ విషయం ఎవరికి లేదు. జ్ఞాన సముపార్జన చేసుకునే అధికారం అవకాశం ఓన్లీ మానవుడికి మాత్రమే ఉంది. మానవ జన్మలోనే సంభవం. ఆల్రెడీ ఇంత చాలా వీడియోలో మనం మాట్లాడుకున్నాం. అయితే ఆ జ్ఞాన సముపార్జన సక్రమైంది, అక్రమైంది, ఇంకేమైనా చేయాలని ప్రతి దానికి స్వేచ్ఛ ఆ తండ్రి ఇచ్చిండు. దాన్ని స్వేచ్ఛ అనొచ్చు, దాన్ని బుద్ధి అనొచ్చు, దాన్ని జ్ఞానం అనొచ్చు. ఇంత పెద్ద విషయము మన దగ్గర ఉంది. దానిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది మనమే నిర్ణయించుకోవాలి. ఆ తండ్రి చెప్తాడు, కొంతలో ఒక్కసారి రెండుసార్లు మూడుసార్లు చెప్తాడు. అర్థం మనం చేసుకోకపోతే మన పక్క జరిపి మన ఇతి బాధలు, ఈ ఆర్థిక బాధలు, ఈ విషయాలను పడి ఇళ్ళ ప్యాక్ అయిపోయి ఈ ప్రారంధ కర్మలు అనుభవిస్తూ ఇది కష్టం అని చెప్పి దీని సంగతి ఏంటి అని చూసుకుంటుంది. ఇక్కడే ఉంటే ఇది ఎట్లా అనుభవించాల్సిందే, మనకు మీకు తెలియదు, నాకు తెలియదు. దాన్ని ఆపేది ఉంటే అది వడ్డీతో సహా వస్తుంది నెక్స్ట్ జన్మలో, అది తెలియదు. ఆ అది దాని దాని కష్టమే, దాని వేడి తట్టుకోలేక దాంట్లో పడి కొట్లు కొట్టుమిట్టాడుతూ ఉంటే నువ్వు జ్ఞానం ఎప్పుడు సంపాదిస్తారు? జ్ఞాన సముపార్జన చేసుకున్న వారికి దీ ఈ పాప ఈ ప్రారంధ కర్మలో ఉన్న పాపకర్మ కూడా తట్టుకునే కెపాసిటీ, తట్టుకునే అవకాశం, తట్టుకునే అదృష్టం కూడా వస్తుంది కావచ్చు. అది దత్తార్పణం పూర్తి నేను చెప్పలేను, అది రహస్యమైంది, ఇది అది రహస్యం, అది వస్తుంది కావచ్చు. అది దాన్ని ఈ జ్ఞానంతోనే జ్ఞాన సముపార్జన చేసుకుంటేనే ఇది కూడా మనము ఈక్వల్ ఏదో చేసుకోగలుగుతాం ఏదో ఒకటి. మరి అట్లాంటప్పుడు జ్ఞాన సముపార్జన ఆధ్యాత్మిక మార్గంలో చేసుకోవాలన్నా ఇంకో రకంగా చేసుకోవాలన్నా అది ఎవరు చెప్పిండ్రంటే మీకు ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారా? కానీ మీలో ఉన్న ఆత్మకు తెలుసు ఇవన్నీ. మీలో ఉన్న మైండ్ కానీ మనసు కానీ మిమ్మల్ని తింపుతూ ఉంటుంది. కానీ ఆత్మ కరెక్ట్ ఉంటుంది, తీసుకునే రెడీ ఉంటుంది. పరబ్రహ్మ జ్ఞానం తీసుకునే కొరకు, ఆ తండ్రి యొక్క జ్ఞానం తీసుకునే కొరకు ఆత్మ రెడీ ఉంటుంది. మనం ఆత్మ చెప్పే మాట వినము. ఓకే, దత్తార్పణం. ఇంకో విషయం, ఇప్పుడు మానవ జన్మ వచ్చింది ప్రారంధ కర్మలు అనుభవించే కొరకు, జ్ఞాన సముపార్జన చేసుకునే కొరకు. ఇది గుర్తుపెట్టుకోండి. వాడు మంచి జ్ఞానము, చెడు జ్ఞానం కాదు. ఇది చెడు జ్ఞానం సంపాదించుకొని మళ్ళీ పాపమే కదా, ఆగామి కర్మ క్రియేట్ అవుతుంది. మళ్ళీ చెడు జ్ఞానం సంపాదించుకొని ఆ భౌతిక విద్యలు నేర్చుకొని కంప్యూటర్ నాలెడ్జ్ అంటారా, ఆ నాలెడ్జ్ అంటారా, ఏదో పొజిషన్ తీసుకొని కింది వాళ్ళందరినీ ఒత్తి పెట్టి వాళ్ళను అశాంతికి గురి చేస్తూ వాళ్ళను బాధ పెడతా ఉంటే ఆగామి కర్మలు క్రియేట్ అవుతూనే ఉంటాయి. మరి ఇవన్నీ ఎట్లా? ఆయనకు సరెండర్ కావాలి. ఆ తండ్రి పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయినా లేదా మీ ఇష్టదైవమైనా ఎవరికైనా, తండ్రి నాకు అర్థమైతే లేదు ఇదంతా, ఆత్మ చెప్తా ఉంటుంది ఇది కరెక్ట్ కాదు నువ్వు పోయే దారి అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చేయి పెట్టుకొని మీరు అడగండి, మీకు మీరు ఎవరు ఎవరు మీకు సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ ఇక్కడ చేయి పెట్టుకొని మీరు అడిగితే డైరెక్ట్ పరమాత్మ కనెక్ట్ అయిపోయి అర్థమవుతుంది, కొంతలో కొంత జ్ఞానం స్టార్ట్ అవుతుంది. ఇది పెద్ద సత్యం, గుర్తుపెట్టుకోండి. ఆత్మను డామినేట్ చేయడం మానండి. ఆత్మ చెప్పేది వినండి. ఆత్మే పరబ్రహ్మ, ఆత్మే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, ఎవరో కాదు. అదే అది సత్యం అండి. ఇది గుర్తు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే నేను చెప్తూ ఉంటే విషయాలు వర్డ్స్ వస్తూ ఉంటాయి. మీరు మధ్యలో వీడియో స్కిప్ చేసినా దత్తార్పణ నేనేం చేయలేనండి, ఆ వర్డ్స్ వెళ్ళిపోతుంది, మళ్ళీ వీడియోలో రాకపోవచ్చు, వచ్చేదాకా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకే నేనేమంటున్నా, వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరికి షేర్ చేస్తే వాళ్ళకు కూడా జ్ఞానం పంచడం అవుతాము. అట్లా మీకు మీకు జ్ఞాన సముపార్జన ఇంకో ఇంకొద్దిగా అవకాశం ఇస్తాడు దేవుడు. మన అరే ఈ ఆత్మ ఇంకోరికి కూడా జ్ఞానం ఇస్తుంది కదా అని దత్తార్పణ గుర్తుపెట్టుకోండి. అయితే మానవ జన్మ వచ్చింది ప్రారంభ కర్మలు అనుభవించి జ్ఞాన సముపార్జన సముపార్జన చేసుకునే కొరకు. మరి అది దైవిక జ్ఞానం, పరబ్రహ్మ జ్ఞానం, పూర్ణ పర ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ఓకే, సింపుల్గా ఆత్మజ్ఞానం అనుకుందాం. కానీ తీసుకుంటారా మీరు? లేదు. ఏం ఆలోచిస్తారు? నా నా పరిస్థితి ఏంది, వాడెందుకు నాకన్నా బాగున్నాడు, వీడెందుకు నాకన్నా ఇట్లున్నాడు, వీడికి కారు ఎట్లా కొనుక్కున్నాడు, వీడు ఎట్లా వచ్చేసింది, వానికి ఏమేమి ఉన్నాయింది, నా పరిస్థితి ఏంది, నేను ఎప్పుడు బాగుపడాలి అంటే బాగుపడి ఇవన్నీ చేసి ఏం చేస్తారండి ఆఖరికి? ఏం చేస్తారు ఆఖరికి? ఏంటిది జరిగేది? ఏంటిది?
వా ఇప్పుడు వెయ్యి లక్ష కోట్ల సంవత్సరాల క్రితం కూడా బ్రతికి వంద సంవత్సరాలు కావచ్చు కదా. సరే, ఇంతకుముందు మనకు తాత ముత్తాతలు వంద సంవత్సరాలు బతికిరు కదా, మనం కూడా వంద సంవత్సరాలు బతికినాం కదా. మరి వాళ్ళకంటని ఈ ఇట్లాంటి కష్టాలు రాంది మనకి ఎందుకు వస్తున్నాయి ఇప్పుడే? కలియుగమే, ఓకే దత్తార్పణం, అది కూడా అది ఒక్క వర్డే, కలియుగం అనేది ఎందుకు వస్తున్నాయి? సంతో సంతోషం. సరే, ఇంకా కూడా ఏంటంటే అన్నీ సమకూర్చి పెట్టుకున్నాము నెగిటివ్ ఎనర్జీ అంతా చుట్టుపక్కల మనము ఫోన్స్ కానీ టీవీస్ కానీ రేడియేషన్ ఎవ్రీథింగ్ అన్నీ ఏదో వస్తుంది, ఏదో సంతోషం కావాలి, ఏదో కావాలని ఈ అసలు ఆత్మజ్ఞానం, ఆత్మను సంతోషపెట్టాలని ఆలోచించకుండా శరీరాన్ని, భౌతికమైన శరీరాన్ని సంతోషపెట్టాలని సంతోషపెట్టాలని ఆనందం కాదు, ఆనందం వల్లే నేను సంతోషపెట్టాలని ఆ క్షణికమైన సుఖాలు పడి పడి తిరుగుతూ తిరుగుతూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు చేసేది అదే, నేను కూడా చేసేది అదే మొన్నటిదాకా అర్థం కానంత వరకు. తండ్రి జ్ఞా ఆశీర్వాదంతో ఆయన పాదులు పట్టుకున్నాక ఆయన చెప్పించిన విషయం తెలిసినాక మెల్లమెల్ల మెల్లమెల్లగా పక్క వచ్చేసిన నేను. ఇది విషయం అండి. ఆ క్షణికమైన సుఖాలు ఎన్నటికి మీరు ఎన్ని లక్ష కోట్లు పెట్టండి రాదు. పరమాత్మ జ్ఞానము, ఆయన ఇచ్చిన ఆనందము, ఆయనలో తదాత్మ్యం చెందినప్పుడు, మీరు dattayoga సాధన చేసినప్పుడు, ఆ కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ అయినప్పుడు ఆ తండ్రి ఇచ్చే ఆ సంతోషము, ఆ ప్రశాంతత, ఆ అదృష్టము, ఆ టేస్ట్ అంటారా, ఆ ఆనందము, పరమానందము ఎక్కడా దొరకదు. ఎన్ని లక్షల కోట్లు పెట్టే దొరకదు. ఈ భూప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేరు. ఓన్లీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ మాత్రమే ఇవ్వగలుగుతాడు, ఆయన దత్తప్రభే. అయితే మీ ప్రారంధ కర్మలు అనుభవిస్తూ వారిని పట్టుకోండి. ప్రారంధ కర్మలు ఎటుపోవు, వీటిని అనుభవించాల్సిందే. ఆ పరమానందము కూడా తీసుకోండి, కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకోండి. దాని కొరకే పొద్దున morning four A M to four fifty A M యాభై నిమిషాలు ప్రాతకాల నాలుగు ప్రాతకాల సంధ్యాలు ఉంటాయి. నాలుగు ఐదు నాలుగే అనుకుందాం, బట్ మనకు తెలిసింది నాలుగు, దత్తయ్య చెప్పింది నాలుగే. నాలుగు చేసుకుంటే ఐదవది ఉంది కానీ అది మనకు మనం చేయలేము. అది ఆ నాలుగు చేసుకోవాలి యాక్చువల్గా నాలుగు సమయాలలో. ఓన్లీ ప్రాతకాల సంధ్యలో చేసుకునే అవకాశమే dattayoga సాధన. మనం నేను చెప్తున్నా, తను చెప్పిస్తుండు, అదే చెప్పేందుకు నాకు అవకాశం ఉంది, ఇంకా చెప్పేందుకు పర్మిషన్ లేదు. వాటి ఆ సమయాల్లో కూడా సేమ్ ఫిఫ్టీ మినిట్స్ చేస్తూ చేస్తూ చేయాలి. చేస్తున్నప్పుడు అతీంద్రియ శక్తులు ప్రతిదీ వస్తూ ఉంటుంది. ఇది ఇది బ్రహ్మజ్ఞానం సంబంధించిన విషయం. సరే, నేను చేసి ఇవన్నీ చేసుకుంటా ఉంటే నా పనులు ఎవరు చేయాలి, నా భార్య పిల్లలు, నా కథ ఎన్నో ఉన్నాయి, కార్యక్రమాలు ఉన్నాయి, నాకు బిజినెస్ ఉన్నాయి, ఇవన్నీ అంటే వాటికి వీటికి సంబంధం లేదండి. నేను మనకు తండ్రి చెప్పిన విషయం ఏంటంటే టూ అవర్సే, టూ అవర్స్ జ్ఞాన సముపార్జన చేసుకోవడం, వన్ అవర్ వన్ అవర్లో టూ అవర్స్లో వన్ అవర్ జ్ఞాన సముపార్జన, వన్ అవర్ ధ్యానం, అదే dattayoga. అంటే టూ అవర్స్ చేయండి ఫస్ట్, మీకు అర్థమవుతుంది. మీకు నచ్చినాక, మీకు ఆ టేస్ట్ దొరికినాక ఎట్లా చేస్తారన్న విషయం మీకు అర్థమవుతుంది. మీరు ఎవరి అనుభవాలు ఇంకొకరికి ఉపయోగపడ ఉపయోగపడవు అనేది కాదు, ఉపయోగపడతాయి, కాకపోతే సేమ్ ఉండవు.
ఈక్వల్ ఈక్వల్గా అనుభవాలు రావు. ఇది చాలా వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. చాలా తండ్రి ఇన్ఫర్మేషన్ చాలా పెద్ద పెద్ద ఇస్తుండు. మీరు అర్థం చేసుకొని విని వినే అయితే వీడియోస్ రీచ్ అయితలేదు. మన వీడియోస్ మీకు లైక్ చేస్తలేరు, పంపి కనీసం షేర్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి విషయము నేను తండ్రి ఇచ్చిన విషయమే చెప్తున్నా. పోవడం పోకపోవడం తండ్రి చూసుకుంటాడు దత్తార్పణ, నాకేం సంబంధం లేదు. కానీ కాకపోతే నేను మిమ్మల్ని యాజ్ ఏ ఒక ఆత్మబంధువుల ఆత్మబంధువులు మీరు కాబట్టి నేను ఒక ఆత్మబంధువుగా నేను చేస్తున్నా, మీకు చెప్తున్నా. మిమ్మల్ని నేను అడిగి మిమ్మల్ని అడిగే అవకాశం ఉంది, రిక్వెస్ట్ చేయగల చేయాలి నేను. ఎందుకంటే మనం ఇంకొక పది మందికి చేరాలే, మన ఇద్దరే మాట్లాడుకుంటే కాదు కదా. నేను చెప్పిన కూడా మీరే వినడం కాదు, ఇంకోరికి పంపించండి, అర్థమవుతుంది వారికి కూడా. వారు మీ వా వాళ్ళు ఎవరికైతే షేర్ చేస్తున్నారు మీరు, వాళ్ళు మీరు ఇద్దరు చర్చించుకుంటే ఇంకా ఇంకో కొత్త విషయం తెలుస్తుంది. ఇది ఇలా ప్రాక్టీస్ చేయాలండి. కష్టాలు వస్తున్నాయి, ఇవి ఎట్లా తీరాలి అని వీటి వెంబడే పడితే కాదండి, వాటిని పక్క పెట్టండి. మీరు ఆయనకు అప్పచెప్పండి, పూర్తిగా సమర్పణ భావం చేయండి. నేను చెప్తా వినండి, వాట్స్ శరణాగతి చేయండి ఫస్ట్ ఆయనకు. తండ్రి నన్ను, నా భార్య, నా కొడుకున్న బిడ్డను మొత్తం మిమ్మల్ని పాద సన్నిధిలో సమర్పిస్తున్నా అని సమర్పించేయండి. ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. ప్రతిదానికి గ్రాటిట్యూడ్, కృతజ్ఞత ఎప్పుడో నేర్చుకోండి. కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, తిండి లేకున్నా, తిండి ఉన్నా, డబ్బులు వచ్చినా, డబ్బులు లేకున్నా, బాస్ తిట్టినా, ఇంకేం జరిగినా ఇంకేం జరిగినా, మీరు అనుకున్న పని కాకున్నా అయినా అన్నిటికీ thanks చెప్పండి, కృతజ్ఞత చెప్పండి, యాక్సెప్టెన్స్ చేయండి. సర్వ ఫస్ట్ శరణాగతి చేస్తూనే ఉండాలి రెగ్యులర్గా. Thanks చెప్పండి పడుకుంటప్పుడు కూడా. ఇలా చేస్తూ వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే మీకు మీరు చేసే dattayoga సాధన కంటిన్యూ అవుతూ ఉంటుంది. dattayoga సాధన చేయాలి, దాని కొరకు జ్ఞాన సముపార్జన చేయాలి, చేసుకోవాలి. అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న గురువుల గురించి, మన సనాతన ధర్మంలో ఉన్న మన గ్రంథాలన్నీ చదవాలి. అదే గురు చరిత్ర, శ్రీపాద స్వామి చరిత్ర రోజు రెండు పేజీలను చదవాలి. ఇదైతే ఇదైతే ఫ్యాక్ట్ కంపల్సరీ. ఇది చేసుకోండి. చేసుకుంటూ ముందుకెళ్తా ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇవి కంపల్సరీ చేయాలి ఇప్పుడు నేను చెప్పిన విషయాలు అయితే. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనము జ్ఞాన సముపార్జన ఇలా వస్తూ ఉంటుంది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వన్ అవర్ కేటాయించండి, దాని కొరకు వన్ అవర్ ధ్యానం కొరకు కేటాయించండి, అయిపోయింది. ఇప్పుడు మన టాపిక్లోకి వస్తే, ఎందుకు వచ్చింది మానవ జన్మ? ప్రారంభ కర్మ అనుభవించడానికి వచ్చింది. అయితే ఈ ప్రారంభ కర్మ ఎక్కడిది? ఫస్ట్ జన్మది అనుకుంటా, ఫస్ట్ జన్మలో అందరు ఫ్రీ, అందరు ఫ్రెష్గా ఉన్నాం కాదు, సెకండ్ జన్మ. మరి ఎందుకు కంప్లీట్ అవుతలేదు? ఇంకా ఇంకెక్కడో ఇంకా సంచిత కర్మ పెద్దగా ఉంది, ఇంత ఉంది అంటారు కదా, అది ఎట్లా మరి ఇదే అయిపోతలేదు అంటే అది ఇంకెన్ని జన్మలు ఎత్తాను నేను? ఇట్లా కాదు, ఈ జన్మల్నే కంప్లీట్ చేసుకో, ఆ సంచిత కర్మ తీసుకొచ్చి పడేయరా అన్నప్పుడు దాన్ని కూడా క్లీన్ చేస్తా, దాన్ని కూడా కరిగిస్తా అన్నప్పుడు ఆ దత్తప్రభు పాదాలు పట్టుకో.
పట్టుకొని dattayoga సాధన పర్ఫెక్ట్గా ఇష్టంగా నీ నీ పర్ఫెక్ట్గా నేను చెప్తున్నా, మీరు ఖచ్చితంగా సరెండర్ అయిపోయి కృతజ్ఞత భావం అలవర్చుకొని ప్రతి యాక్సెప్ట్ చేసుకొని thanks కూడా చెప్పుకొని ఇట్లా తండ్రికి పాదాలు పట్టుకొని ముందుకు వెళ్ళిపోతే అన్నిటినీ తండ్రి కొట్టేస్తాడు. వన్ సెకండ్ పట్టదు ఆయన డిలీట్ చేయడం. అది మీరు మీ అంతఃకరణ శుద్ధి అయినప్పుడే, మీరు మొత్తం అంతఃకరణ లోపలికి వెళ్ళి మనసా వాచ కర్మాన శుద్ధి అయినప్పుడే, మీరు ప్రతి ఒక్కరు ప్రేమిస్తున్నప్పుడే, మీలో ఉన్నది ప్రేమ మాత్రమే, తండ్రి పైన ప్రేమ ఉండి ప్రతి జీవి పైన ప్రేమ ఉన్నప్పుడు, మీరు శుద్ధి క్లీన్ అయినప్పుడు, అంతఃకరణ శుద్ధి అయినప్పుడు ఏ చిన్న పారాగ్రాఫ్ చదివినా, ఏ లైన్ చదివినా, ఏ గ్రంథం చదివినా ఆధ్యాత్మిక గ్రంథమే చదువుతారు మీరు, ఆధ్యాత్మిక ఉపన్యాసాలే వింటారు, ఆధ్యాత్మికమైన దేవునికి సంబంధించిన వీడియోలే చూస్తారు. అలా జరుగుతుంది మీ మీ నిత్య కృత్యాలు, నిత్య కార్యక్రమాలు. అలా జరిగినప్పుడు ఆటోమేటిక్గా పోతే అన్ని తీసేస్తాడు ఆయన. జ్ఞానం వచ్చింది అన్నప్పుడు ఇంకెక్కడదండి కర్మలు ఎక్కడ? ఇంకా ఆయన ఎవరో తెలిసింది నీకు, నువ్వెవరో తెలిసింది, నేనెవరో తెలిసింది, ఇంక ఇంకేముంది అక్కడ, ఇంకేం వస్తుంది మన మనలో ఉంటా చెప్తారు. అది గుర్తుపెట్టుకోండి. దాని కొరకే ప్రయాసపడాలి, కష్టపడాలి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో ఈరోజు, గుర్తుపెట్టుకోండి. చాలా ఎంతమందికి చెప్పినా సంతోషమే. ఈ చేసే కొరకు మీరు ఎంత ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ పా పాటిస్తూ ముందుకెళ్తే అన్ని కొట్టేయబడతాయి. కొట్టేసేందుకు అవకాశం ఇచ్చిండు ఆ దేవుడు, ఆ paramatma, ఆ పూర్ణ పరబ్రహ్మ, ఆ అమ్మవారు, ఆ లలితమ్మ ఇచ్చింది. అవకాశాలు ఇస్తారు, మనం వినియోగించుకోవాలి. ఎన్ని అవకాశాలు ఇస్తారు? ఏడు జన్మలు ఇస్తారు అవకాశం అంతే. ఏడు ఏడు మానవ జన్మలు వస్తాయి. నువ్వు ఫస్ట్ జన్మ అనుకున్న ఎగ్జాంపుల్ మనది. ఈ ఫస్ట్ జన్మలు వచ్చినప్పుడు ఇప్పుడే మనం స్టార్ట్ చేసుకుని కంప్లీట్ చేసుకుంటా అంటే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. వెళ్ళి ఆ paramatma లో పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఇంత లెవెల్ కాస్మిక్ ఫుల్గా చేసుకొని వారిలో లీనం కావచ్చు. లీనం మనం వచ్చింది అందుకు, లీనమయ్యేందుకే. అంతా కంప్లీట్ చేసుకొని మన వెనకాల ఉన్న చెత్త చెదారం అంతా తీసేసుకొని, మొత్తం సంచిత కర్మ ప్రారంభ కర్మ అన్ని తీసేసుకొని, ఆగామి ఆగామి కర్మ కూడా ఒకవేళ ఏదో జీరో జీరో వన్ పర్సెంట్ ఎంతో క్రియేట్ అయితే దాన్ని కూడా వాషౌట్ చేసి ఆయన లీనమయ్యేందుకు ఇంత కాస్మిక్ నింపుకొని ఆ పరమాత్మ లెవెల్ అయిపోయి దత్తప్రభు లీనమయ్యేందుకు వచ్చినాం మనం. తార్పణం ఇది రహస్యం, పెద్ద రహస్యం. దీని కొరకు ఇది ఇది నిజమని నమ్మాలంటే ఏం చేయాలి? మీరు ఖచ్చితంగా జ్ఞాన సముపార్జన చేసుకొని dattayoga సాధన చేయాలి. ఇది రూల్, తండ్రి పెట్టిన రూల్, ఆయన చెప్పించింది. నేనేం ప్లాన్ చేసుకొని కూర్చోలేడా, నేను పేపర్లో నాకు ఏం లేవు చెప్పేందుకు. అలా జరుగుతుంది ఇది. ఇలా మీరు చేసుకుంటూ వెళ్తూ ఉంటే కంప్లీట్ అవుతుంది. ఒక్కవేళ చెయ్యలేని పక్షంలో మీరు అంతఃకరణ శుద్ధి లేక మీరు మీ ఇష్టారాజ్యంగా ఉంటే, నాకు ఆర్థిక బాధలు, నాకు నా భార్య పిల్లలు, నాకు అవ్వున్నాయి ఇవ్వున్నాయి, నేను ఎన్నో వేయాలి అని చెప్పి మీ జాబ్లో కానీ బిజినెస్లో కానీ మోసాలు చేసుకుంటూ అంతఃకరణ శుద్ధి అనేది కం ఒకసారి అయితే దాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే రెగ్యులర్గా dattayoga సాధన చేయాలి. meditation అంటారా, ధ్యానం అంటారా, ఇంకేదంటారా, చేయాలి.
ఫోర్ టు ఫోర్ ఫిఫ్టీ మధ్యలో చేయాలి. ఆ చేస్తూ ఉంటే మీకు కాస్మిక్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు మళ్ళీ మీకు చెడు అంటది, మీ దగ్గర రాదు, మీకు కవచంలో ఏర్పడుతుంది. ఆ కాస్మిక్ ఎనర్జీ మీకు రాకుండా చేసేస్తుంది. ఆ దాన్ని ఆ చెడు వచ్చే చెడు ఆలోచనలను దూరం వెళ్ళగొడుతుంది. చెడు ఆలోచనలే వచ్చేది ఏంటి అనుకుంటారు, ఫిజికల్గా వచ్చి రాళ్ళ లెక్క మీద పడతాయి అనుకుంటారా? కాదు, ఆలోచనలు, థాట్, మైండ్, మైండ్ చేసే గేమ్. ఆ మైండ్ అప్పుడు మీకు సరెండర్ అవుతుంది. మైండ్ మనసు రెండు సరెండర్ అయినప్పుడు ఆత్మ ప్రశాంతంగా నడిపిస్తుంది. అప్పుడు మిమ్మల్ని కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ అవుతూ ఉంటే ఆత్మ స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది, లేస్తూ ఉంటుంది. ఆత్మ అప్పుడు నడిపిస్తుంది. ఆత్మ డ్రైవింగ్ సీట్లకు వస్తుంది. మన శరీరాన్ని, మన మన జీవితం డ్రైవింగ్ సీట్లకు ఆత్మ వస్తుంది. ఇలా జరిగినప్పుడు అవుతుంది, ప్రశాంతంగా జీవితం నడుస్తుంది. లేదు మీరు చేయలే, మీరు అంతకన్నా శుద్ధి లేదు, మీ ఇష్టరాజ్యం ఉన్నారంటే ఆ తండ్రి పక్క జరుపుతాడు. ఈ ఈ జన్మ అయిపోయింది. అంటే ఎప్పటిదో ఉన్న ప్రారంధ గత సంచిత కర్మ ఉన్నది, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రారంధ కర్మ సరిగా అనుభవించలేదు, ఆగామి కర్మను క్రియేట్ చేసుకున్నారు. తప్పుడు వెళ్ళి తప్పుడు మార్గం చేస్తే పక్క పెడతారు. నువ్వు నువ్వు వచ్చే ఇలా paramatma లీనమయ్యే అవకాశం లేదు, ఇలా లీనమయ్యే అవకాశం లేదు, ఇలా ఇలా అంటున్నావు. దత్తార్పణం వినండి పూర్తిగా. ఎవరు చెప్తారు, వినటోళ్ళు ఎవరు, చెప్పటోళ్ళు ఎవరు? అది ఓ చిన్న చిన్న విషయాలు అనుకుంటారు కావచ్చు, ఇది కాదు, చాలా పెద్దది. నాది నా జీవితమే పెద్ద రహస్యం. మీకు చెప్తే పరిశాన్ అవుతారు మీరు. మామూలుగా ఆశ్చర్యచకితులు గారు మీరు, అంత పెద్ద మొత్తం ఉంటుంది నా జీవితం గురించి. అట్లాంటివి జరిగినాయండి నాతోని. నా అన్ని అద్భుతాలే, నా అన్ని ఆయన చేసినాయి, దత్త దత్తప్రభు చేసింది నాదంతా జీవితం, నాకేం సంబంధం లేదు. ఇప్పుడు నేను చెప్తున్నది ఇప్పుడు వీడియో కూర్చుంటే కూడా తెలియదు ఏం మాట్లాడాలన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ ఇది. నేను నాకు వ్యూస్ గురించి చెప్పాల్సిన అవసరం నాకు లేదండి. వ్యూస్ రాకపోని నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఏం జరుగుతుందో, సూర్యుడు ఎందుకు వస్తాడు, చంద్రుడు ఎందుకు వస్తాడు, ఎందుకు తెల్లారుతుంది, ఎందుకు రాత్రి అవుతుంది, నాకేం తెలుసు. మేము వీడియోలు ఎందుకు చేస్తామో నాకు కూడా తెలియదు. ఆయన చెప్పిస్తాను, నేను చేస్తున్నాను అంతే. సూర్యుడు రమ్మంటే వస్తాడు, ఉదయిస్తాడు. ఇదే న్యాచురల్ సహజంగా చేస్తున్నా నేను. నాకు ఏమో వస్తుంది, ఏమో జరుగుతుందో నాకు తెలియదు. దత్తార్పణం, ఆ దత్తయ్యకు తెలుసు అన్నీ. ఇది విషయం అండి. ఇది అందుకే నాకు వ్యూస్ నాకు సంబంధం లేదండి. నేను ఖచ్చితంగా వారానికి పెద్దగా ఎక్కువ రెగ్యులర్ పెడదాం అనుకున్నా, కానీ నాకు స్టెయిన్ అవుతుంది నాకు, కాబట్టి ఇంకో ఛానల్లో పెట్టి అందులో పెట్టేస్తున్నా చిన్న చిన్న వీడియోస్ అన్ని. పెద్ద వీడియోస్ అన్ని మ్యాక్సిమం ఇలా తండ్రి ఇంట్యూషన్ ద్వారా చెప్పించే విషయాలు ఇందులో వస్తాయి. రో వారానికి మూడు వీడియోలు నాలుగు వీడియోలు వస్తున్నాయి, ఎక్కువ అంతకన్నా చేయడము కుదరదు. దత్తార్పణ దత్త హృదయ ఆయన ఇష్టం, ఆయన చెప్పిస్తానని చెప్తున్నా. ఓకే, ఇప్పుడు విషయానికి వస్తే మనకు ఇచ్చిన జన్మ ఈ ఫస్ట్ జన్మ అనుకుందాం ఎగ్జాంపుల్. ఈ జన్మలో మనము జ్ఞాన సముపార్జన చేసుకొని, ఈ జ్ఞాన సముపార్జన చేసుకుని dattayoga సాధన చేసి పర్ఫెక్ట్గా కాస్మిక్ నింపుకునే కెపాసిటీ మనం సంపాదించుకొని చేస్తూ ఉంటే ఈ జన్మలో వాష్ అవుట్ అయిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాం, ఆయన లీనమైపోతాం. దత్తార్పణం. లేదు మీరు అంతఃకరణ శుద్ధి చేసుకోవాలి, ఫస్ట్ అంతఃకరణ శుద్ధి చేసుకోవాలి. అంతఃకరణ శుద్ధి చేసుకోలేదు, జ్ఞాన సముపార్జన చేసుకోవట్లేరు, dattayoga సాధన చేసుకోలేరు, మీరు పక్కకే ఉన్నారు, మీరు ఇంకా వాటినే పట్టుకొని నేను ఏదో సాధిస్తా, నేను అదైతా ఇదైతా అని ఏదో చేస్తూ ఉంటే మిమ్మల్ని పక్క పెట్టేస్తారు వాళ్ళు. ఈ బాబు ఈ ఆత్మ కుదర ఈ ఆత్మ ఇప్పుడు వచ్చేది కాదురా బాబు అని పక్క పెట్టేస్తారు పరమాత్ముడు.
అప్పుడు పోయిన సంచిత కర్మ, ఆ సంచిత కర్మ ఇప్పుడు ప్రారంభ కర్మ పూర్తిగా అనుభవించింది, వడ్డీతో సహా వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ జన్మ వస్తుంది మనకు. నాకు రాదు, అక్షరులకు వస్తుంది. అట్లా చేసిన వాళ్ళకు, ఎందుకంటే అట్లా చేస్తాడు కాబట్టి చెప్తున్నా, నేను కాదు, నాకు రాదు, వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా కింద దిగజారిపోతాం. అప్పుడు మూడో జన్మ, నాలుగో జన్మ, ఐదో జన్మ, ఆరో జన్మ, ఏడో జన్మ, అప్పుడు కూడా కావాలని కుదరదు. మళ్ళీ అప్పుడు జీవరాశులు పుట్టాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మళ్ళీ పుట్టాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పుట్టి మళ్ళీ తిరుక్కుంటూ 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 వస్తే మళ్ళీ ఒక ఏడు జన్మలు పుట్టాడు. మళ్ళీ అంటే ఇప్పుడు ఈ ప్రారంభ కర్మలు ఇప్పుడు ఏడు జన్మలు చేసుకున్న సంచిత కర్మ అలాగానే ఉన్నది పాతది. ప్రారంభ కర్మలు ప్రతి సంవత్సరం ప్రతి జన్మకు తీసుకుంటున్నావు, వాటి క్లియర్ చేస్తేనే లేదా ఇంకెంత ఉన్నదో తెలియదు. మళ్ళీ అంతా కలిపి సంచిత కర్మ మూట రెడీ అయి ఉంటుంది అక్కడ. మళ్ళీ నువ్వు ఇరవై నాలుగు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు తిరిగి తిరిగి వస్తూ ఉంటే నీ సంచిత కర్మ అక్కడే ఉంటుంది. ఆ జీవరాశులు చేసేది ఏముండదు అక్కడ, కర్మలు క్లీన్ చేసుకునే అధిక అవకాశం ఉండదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఓన్లీ ప్రకృతి ఎలా నడిపిస్తే అలా నడుస్తూ ఉంటుంది అంతే. ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు చెట్టు పుట్ట అన్నీ జరిగిపోయి ఇచ్చిన తర్వాత మళ్ళీ మానవ జన్మిస్తాడు. ఆ ఇచ్చి అప్పుడు ఆ సంచిత కర్మకి వెళ్ళి ఎంత తీసుకున్నా బిడ్డ తీసుకొని చెప్తాడు. మళ్ళీ తీసుకొని ఎంత కెపాసిటీ నాకు ఇంత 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 అనుభవిస్తుంది అంటే తీసుకుంటూ వెళ్తావు. మళ్ళీ ఓన్లీ ఏడు జన్మలే, మళ్ళీ ఏడు జన్మలు మాత్రం వస్తాయి. మళ్ళీ ఏడు జన్మల్లో నువ్వు ఖచ్చితంగా సరెండర్ కాపోయి తండ్రికి అంతఃకరణ శుద్ధి చేసుకొని పూర్తి సరెండర్ అయ్యి జ్ఞాన సముపార్జన చేసుకొని dattayoga సాధన చేసుకుంటూ మళ్ళీ కాస్మిక నింపుకొని ఇలా అప్పుడు మళ్ళీ ఎవరు వస్తారు అలాగే చెప్పడం? దత్తప్రభు ఎవరు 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 పంపిస్తున్నారు మీకు జ్ఞానం ఇచ్చేందుకు? ఖచ్చితంగా పంపిస్తాడు. ప్రతి జీవికి పంపిస్తాడు, ప్రతి ప్రతి తెగకు పంపిస్తాడు, ప్రతి గ్రామానికి పంపిస్తాడు, ప్రతి కాడ పంపిస్తాడు ఆయన. లక్షా ఇరవై ఐదు వేల మంది ప్ర మన గురువులు, యోగులు, సిద్ధులు వస్తారని చెప్పిన. మరి వాళ్ళు వచ్చి చేసే పని ఇదే. వాళ్ళు లక్ష ఇరవై ఐదు వేల మంది ఎంతోమంది తయారు చేస్తారు వాళ్ళ కిందికి డౌన్లా. వాళ్ళందరూ వస్తారు, ప్రతి ఇంటికి వస్తారు చెప్పేందుకు, ఇంట్లో ఉంటారు. విననప్పుడు ఆగిపోతుంది. మళ్ళీ ఏడు జన్మలు మాత్రమే వాళ్ళకి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఏడు జన్మలను కంప్లీట్ చేసుకోలేకపోతే మళ్ళీ జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మళ్ళీ తిరగాలి. ఇది కథ, అసలు విషయం ఇది. అంతకన్నా శుద్ధి కావాలి నాకు. మళ్ళీ ఎవరు చెప్తారు అంటే ఎవరో చెప్పేటోళ్ళు వస్తారండి. మనం రిసీవ్ చేసుకోవద్దు, ఎవరేం చేయలేరు. ఆయనే చెప్తాడు వచ్చి, దత్తాప్రభే తండ్రి వస్తాడు, బిడ్డా విను, నువ్వు నా ప్రామిస్ చేసినావు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటాను, ఏమైంది మరి అని అడుగుతాడు. నీకు అసైన్మెంట్ ఇచ్చాను, నీకు ప్రోగ్రామ్ నీకు ఇచ్చిన నీకు నేను ఇది కంప్లీట్ చేసుకుని రా అంటే నువ్వు వేరే చేస్తున్నావు కదా బిడ్డ, పక్కకి వెళ్తున్నావు, అది కాదు కదా, నీ జీవిత గమ్యం ఇది కాదు. నువ్వు ప్రారంధ కర్మను అనుభవించి జ్ఞాన సమరూప దైవ దైవం పూర్ణ పరబ్రహ్మ పర ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం సముపార్జన చేసుకొని dattayoga సాధన అంటే కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకొని నువ్వు కొద్దిగా ఒక స్థాయికి వెళ్ళిపోయేందుకు వచ్చినావు కదా బిడ్డ, ఇంకా ఎక్కువ చేసినప్పుడు పూర్తిగా నాలో లీనమైపోతావు కదా బిడ్డ అని చెప్తాడు. దాన్ని అర్థం చేసుకో. అంటే డైరెక్ట్ ముందుగా చెప్తారు అనుకుంటారు ఏంది, ఎవరో ఎవరి ద్వారా చెప్తాడు. అర్థం చేసుకోక నాకు డబ్బులు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, నాకేం అవసరం అండి ఇవన్నీ, నేను ఫారెన్లు మొత్తం అన్ని తిరుగుతాను, ఎన్నో చేస్తాను, నాకు అవసరం లేదు ఇవన్నీ అనుకున్నాడు దత్తార్పణం. నెక్స్ట్ మళ్ళా ఏడు జన్మల వరకు అవకాశం ఉంది. అంటే నువ్వు మళ్ళొచ్చే జన్మలో నీకు ఇప్పుడు లక్ష కోట్లు ఉన్నాయని చెప్పి మళ్ళీ జన్మలో లక్ష కోట్లు ఉన్న వరకు ఉంటుంది. ఆ రోడ్లు ఊడ్చే వాళ్ళు ఎక్కడ ఉంటారో మీకు చెప్పిన ఇంతమంది వీడియోలలో చేసిన పాపము ఈ ఈ జన్మలో పాపం తీసుకోవడం ఖచ్చితంగా అదే పరిస్థితి అవుతుంది. లక్ష కోట్లు కష్టపడితే రావు కదా, కష్టపడి నిజాయితీతో రావు కదా, అది అధోగతి పాలవుతాడు. ఈ వారికి అవకాశం ఉండదు. మళ్ళా అవకాశం అంటే ఆ లెవెల్లో ఇస్తాడు, కొంత ముందుకు వచ్చేందుకు ఇస్తాడు. ఇప్పుడు దత్ కాస్మిక్ ఎనర్జీ dattayoga సాధన గురించి తెలుసుకునే అవకాశం మనకి ఇప్పుడు వచ్చింది, అప్పుడు రాకపోవచ్చు. దానికన్నా కింది ఏముంటుందో అవి వస్తాయి. దేవుణ్ణి ఎలా మొక్కాలో తెలుస్తుంది. ఇలా ఉంటుందండి. ఇలా మెల్లమెల్ల మెల్లమెల్లగా తెలుసుకుంటూ వెళ్తూ ఉంటే రాను రాను తెలుసుకుంటేనేమో ముందుకెళ్తావు, తెలుసుకోవడం నువ్వు దాన్ని డినే చేయడం అంటే నాకు అవసరం లేదని క్రాస్ మార్క్ కొట్టేసావు అంటే కిందికి వెళ్తావు. లేదు యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్తావు ముందుకెళ్తావు వచ్చే జన్మల్లో మళ్ళీ వచ్చే జన్మల్లో ఏడు జన్మల లోపల ఖచ్చితంగా సరెండర్ అయిపోవాలి, అంటే తనలో లీనమైపోవాలి. ఇది అసలు విషయం. లేదంటే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పోతే ఏం లేవు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎప్పుడైపోవాలో, వాళ్ళ ఆయుష్ ఎప్పుడైపోవాలో, మళ్ళీ నీకు మానవ జన్మ ఎప్పుడు రావాలి, అప్పటిదాకా నీకు సంచిత కర్మ ఆనేవాడు ఉంటుంది. ఇది విషయం అండి. ఇది శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులు మనకు ఈరోజు చెప్పించిన జ్ఞానం అండి. ఈ మానవ జన్మ రహస్యం ఏంటిది, మానవ జన్మ రహస్యము ఏంటి, ప్లస్ శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల రహస్య సమాచారం. ఇదంతా తండ్రి చేసిందే కదండి, ఇదంతా ప్లానింగ్ అంతా అయినదే కదా. అందుకే మన తమ్ముళ్ళు అదే ఉంటుంది, శ్రీ గురుదత్త ప్రభుల రహస్య సమాచారం, మానవ జన్మ రహస్యం. ఇది తెలుసుకొని మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. జయ గురుదేవదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. మళ్ళా వీడియోలు మనం కలుద్దామండి. ఈరోజు ఇంతే అండి. జై గురుదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.